Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం tenth class Hindi new syllabus, దీంట్లో Sparsh two అన్నమాట ఇప్పుడు వచ్చినటువంటి బుక్ పేరు. గద్యఖండ్లో 1st lesson Badebhai Saahab, దీని గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీనిని రాసినటువంటి లేఖక్ ఎవరంటే ప్రేమ్చంద్. ఈ కథానాయకుడు కూడా దీంట్లో ప్రేమ్చందే అన్నమాట. అయితే ప్రేమ్చంద్ గారి గురించి కొంచెం తెలుసుకొని తర్వాత మనం పాఠంలోకి వెళ్దామన్నమాట. ప్రేమ్చంద్ ముప్పై ఒకటి జూలై పద్దెనిమిది వందల ఎనభైలో బనారస్లో ఉన్నటువంటి లమహి అనేటటువంటి గ్రామంలో జన్మించారు. ఈయన అసలు పేరు ఏంటంటే ధనపత్ రాయి. ఉర్దూలో నవాబ్ రాయ్ అనే పేరుతోటి రచన చేసేవాళ్ళు. హిందీలో అయితే ప్రేమ్చంద్ అనే పేరుతో రచనలు చేసేవాళ్ళు అనమాట. మొట్టమొదటి ఉర్దూలో వెలువడినటువంటి మొదటి కహానీ సంగ్రహం ఏంటంటే సోజే వతన్. ఈ సోజే వతన్ని అంగ్రేజీ సర్కారు జప్తు చేశారనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంగ్రేజీ సర్కార్ ద్వారా జప్తు కియా గయా కహానీ సంగ్రహ క్యా హై అంటే సోజే వతన్ అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. తర్వాత హంస్, మాధురి అనేటటువంటి వార్తాపత్రికలకి సంపాదకుడిగా కూడా చేశారనమాట. ఈయనకి కథా సామ్రాటు, ఉపన్యాస సామ్రాట్ అనేటటువంటి బిరుదులు ఉన్నాయి. ఎనిమిది అక్టోబర్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఈయన మరణించడం జరిగింది. అలాగే ఈయన రాసినటువంటి కథలన్నీ కూడా, కహానీలన్నీ మానస్ సరోవర్ అనేటటువంటి పేరుతో ఎనిమిది ఖండాలుగా విభజించబడి ఉన్నాయి. ఈయన రాసినటువంటి ముఖ్యమైనటువంటి నవలలు గోదాన్, గబన్, ప్రేమాశ్రయం, సేవా సదన్, నిర్మల, కర్మభూమి, రంగభూమి, కాయాకల్పు, ప్రతిజ్ఞ, మంగళసూత్రు. ఇందులో ఈ మంగళసూత్రు అనేటటువంటి ఉపన్యాసం అధూర ఉపన్యాసం, అంటే అది పూర్తి కాలేదనమాట, అసంపూర్తిగా ఉన్నటువంటి నవలు. అలాగే ఎగ్జామ్స్లో కూడా ఇది ప్రేమ్చంద్ కా అధూరా ఉపన్యాస్ క్యా హై అంటే మంగళసూత్ర అనమాట. చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. बड़े भाई साहब, मेरे भाई साहब मुझसे पाँच साल बड़े, लेकिन केवल तीन दर्जे आगे. నా అన్నయ్య నాకంటే ఐదు సంవత్సరాలు పెద్దవాడు, కానీ చదువులో చూస్తే నాకంటే మూడు తరగతులు మాత్రమే ముందున్నాడు. उन्होंने भी उसी उम्र में पढ़ना शुरू किया था जब मैंने शुरू किया, लेकिन तालीम जैसे महत्व के मामले में वह जल्दबाजी से काम लेना पसंद ना करते थे.
నేను ఏ వయసులో అయితే స్కూల్లో జాయిన్ అయ్యానో అదే వయసులో మా అన్నయ్య కూడా స్కూల్లో జాయిన్ అయ్యాడు. కానీ ఈ చదువు అనేది చాలా గొప్ప విషయమని దాన్ని త్వర త్వరగా చదివేసేయటం అతనికి ఇష్టం లేదనమాట. Is భవన్కి బునియాది ఖూబ్ మజబూత్ డాల్నా చాతే తే. ఎడ్యుకేషన్, ఈ చదువు అనే భవనానికి పునాది, బునియాది అంటే బునియాది అంటే పునాది, పునాదిని చాలా బలిష్టంగా వేయాలి అనుకుంటారనమాట. జిస్ పర్ आलीशान महल बन सके. एक साल का काम दो साल में करते थे, कभी कभी तीन साल भी लग जाते थे. बुनियाद ही पुख्ता ना हो तो मकान कैसे पायेदार बने. మా అన్నయ్య ఉద్దేశం ఏంటంటే పునాది స్ట్రాంగ్గా ఉండాలి. పునాది స్ట్రాంగ్గా ఉంటే దాని మీద కట్టేటటువంటి భవనం కూడా గట్టిగా ఉంటుందని. పునాది స్ట్రాంగ్గా లేకపోతే భవనం ఎలా నిలుస్తుంది అని ఆయన ఉద్దేశం. అందుకని ఒక్కొక్క సంవత్సరం చదువు రెండు స రెండు సంవత్సరాలు లేకపోతే ఒక్కోసారి మూడు సంవత్సరాలు కూడా చదివి పునాదిని బాగా స్ట్రాంగ్గా వేసి బిల్డింగ్ కట్టాలని అనుకుంటూ ఉంటారనమాట. మై చోటా థా వహ్ బడే థే. నేను చిన్నవాడిని, అతను పెద్దవాడు. ఇక్కడ నేను అంటే ఎవరు? ప్రేమ్చంద్ అనమాట. మేరీ ఉమ్ర మే నౌ సాల్ కీ థీ, వహ్ చౌదह సాల్ కే थे. నాకు నా వయసు తొమ్మిది సంవత్సరాలు అయితే అన్నయ్య వయసు పద్నాలుగు సంవత్సరాలు. ఉన్హే మేరీ तंबीह और निगरानी का पूरा और जिम जन्मसिद्ध अधिकार था और मेरी शालीनता इसी में थी कि उनके हुक्म को कानून समझूं. ఆయన ఆయనకి నన్ను కొట్టే అధికారం, తిట్టే అధికారం ఉందన్నమాట. అదంతా కూడా ఆయనకి పుట్టుకతో వచ్చినటువంటి అధికారం అన్నమాట. ఎందుకంటే పెద్దవాడు కాబట్టి. మనం కూడా ఇంట్లో ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ మీద పెత్తనం చూపిస్తాం. మనకంటే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు మన మీద చూపిస్తారు, మనం మనకంటే చిన్నవాళ్ళ మీద చూపిస్తూ ఉంటాం అన్నమాట. అయితే నా మంచి మర్యాద ఎక్కడి వరకు అంటే ఆయన చెప్పిందల్లా నేను ఆజ్ఞలాగా పాటించటమే చట్టంలాగా అని అనుకుంటాను. వాళ్ళ స్వభావసే బడే అధ్యయనశీలతే. ఆయన స్వభావాన్ని బట్టి చూస్తే చాలా నేర్చుకునేటటువంటి తత్వం కలిగిన వాడు. हरदम किताब खोले बैठे रहते हैं और शायद दिमाग को आराम देने के लिए कभी कॉपी पर किताब के हाशियों पर चिड़ियों, कुत्तों, बिल्लियों की तस्वीरें बनाया करते थे. అయితే ఆయన మనస్సుని ఎప్పుడు కూడా మైండ్ని ఖాళీగా ఉంచడనమాట. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. అప్పుడప్పుడు దానికి అంటే ఎక్కువ చదువుతూ ఉంటాడనమాట. అయితే ఆ మైండ్కి కాస్త విశ్రాంతి ఇవ్వడానికి ఏం చేస్తాడంటే అప్పుడప్పుడు కాపీ రాయడం, లేకపోతే పుస్తకాల అట్టల మీద పక్షులు, కుక్కలు, పిల్లులు బొమ్మలు వేయడం. కభీ కభీ ఏక్ he Nam yeah శబ్ద్ యా వాక్య దస్ బీస్ బార్ లిఖ్ డాల్తే హై. అప్పుడప్పుడైతే ఒకే పేరు లేకపోతే ఒకే పదాన్ని ఒక పది ఇరవై సార్లు ఇంపోజిషన్ లాగా రాస్తూ ఉంటారు. కభీ ఏక్ షేర్ కా బార్ బార్ సుందర అక్షరం మే నకల్ కర్తే హై.
అప్పుడప్పుడు షేర్ అనే ఒక పదాన్నే మళ్ళీ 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 అందంగా రాయాలని దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. కభీ ఐసీ శబ్ద రచన కర్తే జిస్మే నా కోయి అర్థ హోతా నా కోయి సామంజస్. అప్పుడప్పుడు అలాంటి పదాలు కూడా రాస్తారు. ఎలాంటి పదాలు అంటే దానికి ఏ అర్థము ఉండదు, ఏ పొంతన కూడా ఉండదుట. మసలన్ ఏక్ బార్ ఉన్కి కాపీ పర్ మైనే యహ ఇబారత్ దేఖీ, స్పెషల్ అమీనా భాయియోం భాయియోం దరసలు భాయి భాయి. నేను ఒకసారి అన్నయ్య పుస్తకం ఏ రాస్తున్నాడా అని చెప్పేసి చూస్తే దాంట్లో స్పెషల్ అని, అమీనా అని, భాయియోం భాయియోం అని, దరసల్ అని, భాయి భాయి అని రాసి ఉన్నాయి. రాధేశ్యాము శ్రీయుత రాధేశ్యాము ఏక్ ఘంటే తక్ ఇస్కే బాద్ ఏక్ ఆద్మీ కా చెహరా బనా హువా థా. ఒక గంట వరకు ఇలా రాస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత ఒక మనిషి యొక్క బొమ్మని, ముఖం బొమ్మని వేశాడు. मैंने बहुत चेष्टा की कि इस पहेली का कोई अर्थ निकालूं, लेकिन असफल रहा. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ ఫజిల్, ఈయన రాసినటువంటి ఈ పదాల ఫజిల్ని ఏమన్నా అర్థం వస్తుందేమో అని నేను చాలా ప్రయత్నించా, కానీ నేను ఓడిపోయా. కానీ దాంట్లో నాకు అర్థమేమీ కనిపించలే. ఆరు ఉన్సే పూछने కా సాహస్ నా హువా. కానీ అలా అని మా అన్నయ్యని అడిగే ధైర్యం కూడా నాకు లేదనమాట. వహ్ నవ్వి జమాత్ మే థే మై పాంచ్వీ మే. ఎందుకంటే అతడు నాకంటే పెద్దవాడు. ఏ క్లాస్ చదువుతున్నాడు? జమాత్ అంటే క్లాస్ అనమాట. తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. మరి నేనేమో ఐదో తరగతి మాత్రమే చదువుతున్నాను అనమాట. ఉన్కి రచనాओं को समझना मेरे लिए छोटे मुँह बड़ी बात थी. ఆయన చేసే రచనలన్నీ నాను అర్థం చేసుకోవడం అంటే ఎలాగంటే చిన్న నోటికి పెద్ద మాటలు, అంటే నా వయసు తక్కువ కాబట్టి నేను వాటిని చేయకూడదు అన్నట్టుగా చెప్పారనమాట. మేరాజీ పढ़ने में బిల్కుల్ నా లగతా థా. ఇక నాకైతే అసలు నా మనస్సు చదవడంలో కాన్సన్ట్రేషన్ అనే బొత్తిగా ఉండదన్నమాట. ఏక గంటా బీ కితాబ్ లేకర్ బయటన పహాడ్తో, ఒక్క గంట కూర్చోటి కూడా ఒక పెద్ద పర్వతం విరిగి నా మీద పడిందా అన్నట్టు అంత ఇబ్బంది పడిపోతూ ఉంటానన్నమాట. నాకు చదువు మీద శ్రద్ధే ఉండదు. मौका पाते ही हॉस्टल से निकाल कर मैदान में आ जाता और कभी कंकरियां उछालता, कभी कागज़ की तितलियां उड़ता उड़ाता और कहीं कोई साथी मिल गया तो पूछना ही क्या. ఇక నేను ఎప్పుడైనా అవకాశం దొరికింది అంటే చాలు హాస్టల్లో నుంచి బయటికి పరిగెట్టుకొని గ్రౌండ్లోకి వచ్చేస్తుంటా. అక్కడికి వచ్చి ఏం చేస్తాను నేను? కంకరాలు విసిరేయటం చిన్న చిన్నవి, తర్వాత కాగితాలతో సీతాకోక చిలుకలు తయారు చేసి ఎగరవేయటం. ఇక ఎవరైనా ఫ్రెండ్ దొరికాడంటే ఇక అసలు చెప్పాల్సిన పనే లేదనమాట. కభీ చార్ దీవారీ పర్ చడకరు నీచే కూద్ రహే హై. అప్పుడప్పుడు పిట్టగోడలు ఎక్కేసి కిందకి దూకుతూ ఉంటా. కభీ ఫాటక్ పర్ సవార్, ఒక్కొక్కసారి అయితే గేట్లెక్కి దాని మీద స్వారీ చేస్తా. ఉసే ఆగే పీఛే చలాతే హుయే మోటార్ కార్ కా ఆనంద్ ఉఠా రహే హై. ఆ తలుపుల మీద ఎక్కేసి ఆ తలుపుని అటు ఇటు ఊపుతూ నేనేదో పెద్ద మోటార్ కార్ని డ్రైవ్ చేసినట్టుగా ఫీల్ అయిపోయి ఆనందిస్తూ ఉంటా.
లేకిన్ కమరే మే ఆతే హీ భాయి సాబ్ కా వహ రుద్ర రూపు దేఖ్ కర్ ప్రాణ్ సుఖ్ జాతే. కానీ బయట ఇంత ఎంజాయ్ చేసి ఆటలాడుతూ ఉన్న నేను లోపలికి రాగానే అన్నయ్యని చూడగానే నాకు పై ప్రాణాలు పైన పోయినంత పని అవుతుంది, ఆయన యొక్క కోపము ఆ స్వభావాన్ని చూసి. ఉన్కా పహలా సవాల్ యహ్ తా హోతా కహా థే. ఆయన మొట్టమొదటిగా నన్ను అడిగే క్వశ్చన్ ఏంటి, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడ ఇప్పుడు దాకా అని. హమేషా యహీ సవాల్ इसी ध्वनि में हमेशा पूछा जाता था और इसका जवाब मेरे पास केवल मौन था. ఎప్పుడు కూడా అదే ప్రశ్న, అదే గొంతుతోటి పెద్దగా అరుస్తూ అడుగుతాడు. కానీ దీనికి సమాధానం నా దగ్గర అయితే మౌనమే, నేనేం మాట్లాడేవాడిని కాదనమాట. నా జానే మేరే ముహ్ సే యహ్ బాత్ క్యో నా నికల్తీ కి జరా బాహర్ ఖేల్ రహా థా. మరి నేను ఎందుకో ఆ విషయాన్ని చెప్పలేకపోయా, ఏంటి ఇప్పుడు దాకా ఏం చేస్తున్నావు అంటే ఏదో బయట కొంతసేపు ఆడుకొని వస్తున్నా అన్నయ్య అనే మాట నా నోటమ్మటే వచ్చేది కాదనమాట. మేరా మౌన్ కహ దేతా థా కి ముఝే అపనా అపరాధ స్వీకార్ హై. నేను అలా మౌనంగా ఉంటే ఏమర్థమవుతుందంటే నా తప్పు నేను అంగీకరించాను. और भाई साहब के लिए उसके सिवा और कोई इलाज ना था कि स्नेह और रोष से मिले हुए शब्दों में मेरा सत्कार करे. ఇక మా అన్నయ్య దగ్గర కూడా ఇది తప్ప ఏమి లేదు, ఏదంటే నాకు చికిత్స చేయటం. ఇలాజ్ అంటే చికిత్స, చికిత్స అంటే ఏంటి, దండించటం అనమాట. ఒక పక్క స్నేహంగానూ ఉంటున్నాడు, ఇంకో పక్క కోపంగానూ ఉంటున్నాడు అనమాట. అలా ఉండి నాకు మాత్రం చక్కగా అతిథి మర్యాదలు చేసినట్టు నా ఈపుని సాఫ్ట్ చేస్తూ ఉంటాడనమాట, పనిష్మెంట్ ఇచ్చి. इस तरह अंग्रेजी पढ़ोगे तो ज़िंदगी भर पढ़ते रहोगे और एक हर्फ ना आएगा. ఏంటి ఇలా చదువుతున్నావా, ఇలా చదివితే ఇంగ్లీషు నీకు వచ్చినట్టే, నువ్వు జీవితాంతం చదివినా కూడా ఒక్క అక్షరం ముక్క కూడా నీకు రాదు అని చెప్పేవాడు. अंग्रेजी पढ़ना कोई हंसी खेल नहीं है कि जो चाहे पढ़ ले, नहीं ऐरा गैरा नत्तू खैरा सभी अंग्रेजी के विद्वान हो जाते हैं. ఇంగ్లీష్ చదవడం అంటే ఏమన్నా నవ్వులాట అనుకుంటున్నావా? ఒకవేళ ఎలా చదివితే అలా వచ్చేసేస్తే వీళ్ళందరూ కూడా నత్తు ఖైరా ఐరా గైరా వీళ్ళందరూ కూడా ఇంగ్లీష్ పండితులే. यहाँ रात दिन आंखें फोड़नी पड़ती है और खून जलाना पड़ता है, तब कहीं यह విద్య ఆతి హై. రాత్రంతా నీరు మేలుకొని ఉండాలి, కళ్ళు కాయలు కాచేటట్టు, రక్తం ఉడికిపోవాలి అంటే తెల్లవార్లు కూర్చొని చదవాలని. అలా చేస్తే కానీ ఈ విద్య రాదు. और ఆతి క్యా హై, హా కహనే కో ఆ జాతి. ఏంది వచ్చేది, వచ్చింది అని అనుకోవడమే కానీ ఏమీ రాదనమాట. చెప్పుకోవడానికి మాత్రానికి చెప్పుకోవడానికి మాత్రమే వచ్చింది ఇంగ్లీషు అని చెప్పి అనుకుంటాం. బడే బడే విద్వాన్ భీ శుద్ధ అంగ్రేజీ నహీ లిఖ్ సక్తే, బోల్నా తో దూర్ రహా. పెద్ద పెద్ద పండితులే నాకు ఇంగ్లీష్ వచ్చు అనుకున్నటువంటి విద్వాంసులే సరిగా రాయలేరు, ఇక మాట్లాడటం ఏం మాట్లాడతారు. और मैं कहता हूँ तुम कितना घोंगा हो कि मुझे देखकर भी सबक नहीं लेते. అసలు నువ్వు ఎంత పిచ్చివాడు అంటే అసలు నన్ను చూసి కూడా నువ్వు ఎందుకు నేర్చుకోవట్లేదు పాఠం, నాకు ఇలా ఎన్నిసార్లు తప్ తప్పానంటే కారణం ఏంటి అని చెప్పేసి అన్నాడు.
मैं कितनी मेहनत करता हूँ यह तुम अपनी आंखों से देखते हो, अगर नहीं देखते तो यह तुम्हारी आंखों का कसूर है, तुम्हारी बुद्धि का कसूर है. మరి నేను ఎంత కష్టపడి చదువుతున్నానో చూస్తున్నావు కదా, చూడలేదా? చూడకపోతే అది నీ కళ్ళు చేసుకున్నటువంటి నేరం, నీ బుద్ధి చేసుకున్నటువంటి నేరం. అంతేగాని నేను రేత్రింపగళ్ళు ఎంత కష్టపడి చదువుతున్నాను అని చెప్పేసి చెప్పారు. ఇతనే మేలే తమాషే హోతే హై, ముझे తుమ్నే కభీ దేఖ్నే జాతే దేఖా హై. ఎన్ని ఉత్సవాలు జరుగుతున్నాయి, ఎన్ని తమాషాలు, గారడీలు ఎన్ని జరుగుతున్నాయి, ఏ రోజన్నా నేను వెళ్ళటం నువ్వు చూసావా? రోజు ఈ క్రికెట్ ఔర్ హాకీ మ్యాచ్ హోతే थे. రోజు క్రికెట్ కానీ హాకీ కానీ ఏదో ఒక మ్యాచ్ జరుగుతుంది. My pass నహీ ఫటక్తా, నేను కనీసం దగ్గరకైనా వెళ్ళానా చూసావా ఎప్పుడైనా నువ్వు? హమేషా పడతా రహతా హూँ, ఎప్పుడు కూడా నేను చదువుతూనే ఉన్నా. ఉస్ పర్ భీ ఏక్ ఏక్ దర్జే మే దో దో తీన్ తీన్ సాల్ పడా రహతా హూँ. ఇంకా అది కూడా ఒక్కొక్క క్లాస్ని రెండు రెండు సంవత్సరాలు, మూడు మూడు సంవత్సరాలు కూడా చదువుతూ వస్తున్నాను. ఫిర్ భీ తుమ్ కైసే ఆశా కర్తే హో కి తుమ్ ఏ ఖేల్ కూద్ మే వక్త్ గంవా కర్ పాస్ హో జావేగి. మరి నువ్వు ఎలా ఆశిస్తున్నావు, ఇలా ఆటలతోటే టైం అంతా పాస్ చేస్తూ ఉంటే నువ్వు పరీక్ష ఎలా పాస్ అవుతానని చెప్పి అనుకుంటున్నావు అని చెప్పాను. ముజే తో దో he తీన్ సాల్ లగ్తే హై, నాకే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడుతుంది. తుమ్ ఉమ్ర భర్ ఇసీ దర్జే మే పడే సడికితే రహోగే. ఏ ఈ వయసు అంతా కూడా నువ్వు అదే క్లాస్లో పడి ఉంటావా, కుళ్ళిపోతూ అలాగే మగ్గిపోతూ ఉంటావా, ఆ క్లాస్లోనే పై క్లాసులకు వెళ్ళవా అని చెప్పనేవారు. अगर तुम्हें इस तरह उम्र गंवानी है तो बेहतर है घर चले जाओ और मज़े से गुल्ली डंडा खेलो। दादा की गाड़ी కమాయి కే రూపియో క్యోం బర్బాద్ కర్తే హో. ఒకవేళ నువ్వు ఇలాగే కావాలనుకుంటే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, చక్కగా గ్రామానికి తిరిగి వెళ్ళిపోయి నీకు అడ్డు ఆపు లేకోకుండా గుల్లీ దండ అంటే కర్ర బిళ్ళ ఆడుకుంటూ ఉండు. తాతయ్య సంపాదించి కష్టపడి దాచిపెట్టిన డబ్బంతా ఇలా ఎందుకు వేస్ట్ చేస్తావు అని చెప్పేసి తమ్ముడిని, తమ్ముడు అంటే ఇక్కడ ప్రేమచంద్ని వాళ్ళ అన్నయ్య కేకలేసి తన్ని దారిలో పెట్టాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడనమాట. అతను పెద్దవాడు కాబట్టి ఆ పెద్దవాడు తను మంచి దారిలో నడుస్తూ తన తమ్ముడు కూడా చెడిపోకుండా మంచి దారిలో పెట్టాలి అని ఆయన తన సాయశక్తిలా కూడా బాధ్యత వహించి ప్రయత్నిస్తూ ఉన్నారు. మై లతాడు సున్కర్ ఆన్సు బహానే లగతా. ఇక ఆ మాటలన్నీ వినేటప్పటికీ నా కళ్ళమడే నీళ్ళు వచ్చేస్తాయి. జవాబు హీ క్యా థా, నా దగ్గర ఆన్సర్ ఏముంది? అపరాధమైనే కియా లతాడ్ కౌన్ సహే. అయితే ఇక్కడ తప్పు నేను చేస్తే దెబ్బలు ఎవరు తింటారు? బాయి సాహబ్ ఉపదేశ్కి కళామే నిపుణ్ థే. కానీ అన్నయ్య మాత్రం ఉపదేశాలు ఇవ్వటంలో చాలా నేర్పారు అనమాట. ఐసి ఐసి లగతి బాతే कहते हैं, ऐसे ऐसे सूक्ति बाण चलाते कि मेरे जिगर के टुकड़े टुकड़े हो जाते और हिम्मत टूट जाती. అసలు ఎలాంటి మాటలు చెప్తారంటే, ఎలాంటి సూక్తులు చెబుతారంటే అవి వినేటప్పటికి నా హృదయం పగిలి ముక్కలైపోతుందన్నమాట, నాలో ధైర్యం సన్నగిల్లిపోతుంది అన్నాడు.
इस तरह जान तोड़कर मेहनत करने की शक्ति मैं अपने में ना पाता था और उस निराश में जरा देर के लिए मैंने सोचने लगा क्यों ना घर चला जाऊं। ఇలా నాకు ప్రాణాలు ఒడ్డకట్టి రేత్రింబగళ్ళు కష్టపడి చదివే శక్తి నాలో అయితే లేదనమాట. అలా ఆ టైంలో నిరాశ చెందుతూ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏంటంటే, ఎందుకు ఈ చదువు పాడు, శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోతే పోతుంది కదా, నేను నాకెందుకు ఈ బాధలు, నా వల్ల అయితే కాదు ఇలా రోజుల తరబడి గంటలు గంటలు ఇరవై నాలుగు గంటలు కూర్చొని చదవటం అని చెప్పేసి అనుకుని నిరాశ చెందుతూ ఉంటాడు. అప్పుడే మనం ఇంటికి తిరిగి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి అనిపిస్తుంది. जो काम मेरे बूते के बाहर है उसमें हाथ डालकर क्यों अपनी ज़िंदगी खराब करूं। నా చేతుల్లో నా వల్ల కాని పని కోసం నేను ఎందుకు ఈ జీవితాన్ని నాశనం చేసుకోవడం. ముझे अपना मूर्ख रहना मंजूर था, लेकिन उतनी मेहनत से मुझे तो चक्कर आ जाता था. నేను మూర్ఖుణ్ణే, కానీ అంత కష్టపడి చదవాలంటే నాకు తల తిరిగిపోతుంది. లేకిన్ గంటే దో గంటే కే బాద్ निराशा के बादल फट आते फट जाते और मैं इरादा करता कि आगे से कभी भी लगातार लगाकर पढ़ा. అయితే ఒక గంట రెండు గంటలు ఇలా ఆలోచించిన తర్వాత నాలో ఉన్నటువంటి ఆ నిరాశ మేఘాలు, నిరాశ ఆలోచనలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు నేను బాగా చదవాలి అని అనుకుంటా. చట్పటి ఒక టైం టేబుల్ బండాల్తా, వెంటనే ఒక టైం టేబుల్ వేసుకుంటా. బినా పహలే he say నక్షా బనాయే కోయి స్కీమ్ తయారు కియే కామ్ కైసే షురూ కహా కరు. దానికి ఒక టైం టేబుల్ పాడు లేకోకుండా నేను పని ఎలా పొట్టు మొదలుపెట్టను, దాంట్లో ఎలా సక్సెస్ అవుతాను అనుకున్నాను. టైం టేబుల్ మే ఖేల్కూద్ కి మద్ బిల్కుల్ ఉడ్ జాతి హై. ఇక వేసినటువంటి టైం టేబుల్లో ఆటలకి సమయం అనేది పూర్తిగా లేదనమాట. ప్రాతకాల్ ఛే బజే ఉఠనా, ముహ హాత్ దో, నాస్తా కర్ పడ్నే బయట జానా. ఉదయాన్నే ఆరు గంటలకి లేవడం, కాళ్ళు చేతుల ముఖం కడుక్కోవడం, ఫ్రెష్ అవ్వడము, అలాగే స్నానం చేయటము, తర్వాత టిఫిన్ చేయటం, చదవడానికి కూర్చోవడం, మొహం కడుక్కోవడం, తర్వాత టిఫిన్ చేయటం, కూర్చోవడం. చేసే ఆరు తక్ అంగ్రేజీ, ఆరింటి దగ్గర నుండి ఎనిమిదింటి వరకు ఇంగ్లీషు, ఆరు సే నౌ తక్ హిసాబ్, ఎనిమిది నుండి తొమ్మిది వరకు మ్యాథ్స్, now సే సాడే నౌ, తొమ్మిది నుండి తొమ్మిదిన్నర వరకు ఇతిహాస్ హిస్టరీ చరిత్ర, ఫిర్ భోజన్ ఔర్ స్కూల్, తినటం మళ్ళీ భోంచేసి స్కూల్కి వెళ్తాం. సాడే తీన్ బజే స్కూల్ సే వాపస్ హోకర్ ఆధా గంట ఆరాం. మూడున్నరకి, సాడే తీన్ అంటే మూడున్నర, మూడున్నర గంటలకి స్కూల్ నుండి తిరిగి వచ్చి ఒక అరగంట మాత్రం విశ్రాంతి తీసుకుంటాం. చార్ సే పాంచ్ తక్ భూగోళం, నాలుగింటి నుండి ఐదింటి వరకు భూగోళం. పాంచ్ సే ఛే తక్ గ్రామర్, ఐదు నుండి ఆరు వరకు గ్రామరు. ఆధా గంట హాస్టల్ కే సామ్నే హీ టహల్నా, ఒక అరగంట హాస్టల్ బయట అటు ఇటు తిరగడం. సాడే చేసే సాత్ తక్ అంగ్రేజీ కాంపోజిషను, ఆరున్నర నుండి ఏడింటి వరకు ఇంగ్లీష్ కాంపోజిషన్లు. ఫిర్ భోజన్ కర్కే ఆరు సే నౌ తక్ అనువాద్, తర్వాత భోజనం చేసి మళ్ళీ ఎనిమిది తొమ్మిది వరకు ట్రాన్స్లేషన్ అనమాట. నౌ సే దస్ తక్ హిందీ, తొమ్మిదింటి నుండి పదింటి వరకు హిందీ. దస్ సే గ్యారహ తక్ వివిధ విషయ్ ఫిర్ విశ్రామ్, ఇక పది టు పదకొండు ఇంకా అనేక రకాలైనటువంటి విషయాలను చదువుకోవడం, ఆ తర్వాత మళ్ళీ నిద్రలోకి వెళ్ళటం, రెస్ట్ తీసుకోవటం. मगर टाइम टेबल बना लेना एक बात है, उस पर अमला करना दूसरी बात है. అయితే టైం టేబుల్ తయారు చేసుకోవడం ఒక విషయం అయితే దాన్ని అమలు పరచడం అనేది రెండో విషయం. పహలే ही दिन उसकी అవహేళన షురూ హో జాతి హై. ఫస్ట్ రోజే అది నన్ను ఎగతాళి చేస్తుంది, అంటే నేను ఆ టైం టేబుల్ని సరిగ్గా ఫాలో అవ్వలేకపోయాను. मैदान की वह सुखद हरियाली, हवा के हल्के हल्के झोंकों, फुटबॉल की वह उछल कूद, कबड्डी के वह धाव घात, वॉलीबॉल की वह तेजी और फुर्ती मुझे अज्ञात और अनिवार्य रूप से खींच ले जाती और वहाँ जाते ही मैं सब कुछ भूल जाता हूँ. ఏ చదువుదాము అని కూర్చునేటప్పటికి మైదానంలో ఉన్నటువంటి చక్కగా సుఖకరమైనటువంటి ఆ గాలి, పచ్చదనము, తర్వాత ఫుట్బాలు, ఆ గంతులు వేయడం, కబడ్డీ, ఆ కబడ్డీలో పట్టుబడడాలు, తర్వాత వాలీబాళ్ళు, ఇవన్నీ కూడా నాకు తప్పనిసరి అనిపిస్తూ నా మనసును అటు లాగుతూ ఉన్నాయన్నమాట. వహా ఆతే he my sub కుచ్ భూల్ జాతా. అక్కడ గ్రౌండ్లోకి రావడంతో నేను అన్నీ మర్చిపోతా. వహ జాన్ లే वह टाइम टेबल, वहाँ आंख पर पुस्तकें, किसी की याद ना रहती और भाई साहब को नसीहत और फजीहत का अवसर मिल जाता है. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఆ టైం టేబుల్ కానీ గుర్తురాదు, తర్వాత ఆ పుస్తకాలు గుర్తురాదు, ఆ చదువు గుర్తురాదు అనమాట. ఇక దానికి మా అన్నయ్య చేత నాకు చివాట్లు చెప్పు దెబ్బలు తప్పవు అనమాట. మై ఉస్కే సాయే సే భాగ్తా, ఉన్కి ఆంఖోं సే దూర్ రహనే కి చేష్ట కర్తా. నేను ఆయన ఎదురుగా ఉండకుండా పారిపోతూ ఉంటాను, అలాగే ఆయన కళ్ళకు కనిపించకుండా చేష్టాలు చేస్తూ ఉంటాను అనమాట. కమరే మే is తరహ దబే పావు ఆతాకి ఉన్హే ఖబర్ నా హో. నేను ఎలా వస్తానంటే పిల్లిలాగా చప్పుడు చేయకోకుండా వస్తానన్నమాట. ఆ సౌండ్ కూడా విని నన్ను పట్టుకోకుండా ఉంటాను అనమాట. ఉన్కో ఉన్కి నజర్ మేరీ ఓర్ ఉఠి ఔర్ మేరే ప్రాణ్ నికలే. ఆయనగా నన్ను చూశాడంటే, ఆయన చూపు నా మీద పడిందంటే నా ప్రాణాలు పై ప్రాణాల పైనే గాల్లో తేలిపోతాయి అంటాడు. హమేషా సిర్ పర్ ఏక్ నంగి తల్వార్ సి లటక్తి మాలూమ్ హోతీ హై. ఎప్పుడూ కూడా ఒక కత్తి వేలాడుతోందా తల మీద అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే చివాట్లు చెప్పు దెబ్బలు వేస్తూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు అనమాట. ఫిర్ భీ జైసే మౌత్ ఔర్ విపత్తి కే బీచ్ భీ आदमी मोह और माया के बंधन में जकड़ा रहता है। मैं फटकारा और दुड़कियाँ खाकर भी खेलकूद का तिरस्कार ना कर सकता था. కానీ మనకి తల మీద ఎన్ని అపవాదులు వచ్చినా కూడా మనకు ఉన్నటువంటి మోహము, మాయ అనేటటువంటి బంధనాల్ని తెంచుకోలేము అనమాట. దాంట్లో చుట్టుముట్టుంటాయి అన్నమాట. ఎన్ని చివాట్లు తిన్నా, ఎన్ని దెబ్బలు తిన్నా కూడా ఆటల నుండి మాత్రం నేను మానుకోవడం అనేది లేదు అని చెప్పేసి చెప్తున్నారు ప్రేమ్చంద్ గారు. सालाना इम्तिहान हुआ, भाई साहब फेल हो गए, मैं पास हो गया और दर्जे में प्रथम आया. ఇంకా సంవత్సర పరీక్షలు అయిపోయినాయి, అన్నయ్య అయితే ఫెయిల్ అయ్యాడు, నేను పాస్ అయ్యాను. ఆ పాస్ అవ్వటం కూడా క్లాస్ ఫస్ట్ వచ్చాను అనమాట. మేరా और उनके बीच में కేవల్ దో సాల్ కా అంతర్ రह గయా. ఇక ఇప్పుడు నాకు అన్నయ్యకి కేవలం రెండు సంవత్సరాలే, రెండు క్లాసులే తేడా ఉంది. जी में आया, भाई साहब को आड़े हाथों लूँ, आपकी वह घोर तपस्या कहाँ गई, मुझे देखिए मज़े से खेलता भी रहा और दर्जे में अव्वल भी हाँ हूँ. నేను అన్నయ్యని ఒకసారి ఎగతాళి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఏమని, నువ్వు కష్టపడి చదివావు, చదివిన చదువంతా ఏమైపోయింది, నీ తపస్సు అంతా కూడా, నన్ను చూడు చక్కగా ఆడుకుంటూ ఆనందంగా తిరుగుతూ ఉన్నాను, మళ్ళీ క్లాస్లో ఫస్ట్ వచ్చాను అన్నాను. लेकिन वह इतने दुखी और उदास थे कि मुझे उनसे दिली हमदर्दी हुई और उनके घाव पर नमक छिड़कने का विचार ही లజ్జాస్పద జాన్ పడా. కానీ అన్నయ్యని చూస్తే పాపం చాలా బాధపడుతూ ఉన్నారనమాట. అలాంటప్పుడు నా మనసు మారిపోయిందనమాట. అతని గాయం మీద మళ్ళీ నేను ఉప్పు చల్లడం ఎందుకు అని చెప్పి ఇది నాకు చాలా సిగ్గుగా ఉందనుకొని ఆ ఆలోచనని పక్కకు తోసేశాను. హా అబ్ ముజే అపనే ఊపర్ కుచ్ అభిమాన్ హువా ఆరు ఆత్మసమ్మాన్ భీ బడా. ఇప్పుడు నాకు మాత్రం నా మీద కొంచెం గర్వం ఏర్పడిందనమాట. భాయి సాబ్ కా వహ్ రౌబ్ ముజ్ పర్ నా రహా. ఇప్పుడు అన్నయ్య యొక్క పెత్తనం అంత ఇదిగా లేదనమాట, అంతకుముందు కంటే కొంచెం తక్కువగా ఉంది. ఆజాదీ సే ఖేల్ కూద్ మే షరీక్ హోనేలాగా చక్కగా స్వతంత్రంగా ఫ్రీగా ఆటల్లో పాల్గొంటూ ఉన్నాను. దిల్ మజ్బూత్ థా, నాకు మనసులో గట్టి నమ్మకం ఉందన్నమాట. అగర్ ఉన్హోనే ఫిర్ మేరీ ఫజీహత్ की तो साफ कह दूंगा, आपने अपना खून जलाकर कौन सा तीर मार लिया है. నాకు ఇప్పుడు బాగా నమ్మకం ఉందన్నమాట, ధైర్యం కూడా ఉంది. ఒకవేళ అన్నయ్య నన్ను నిలదీసి చివాట్లు పెడదామని చూస్తే అప్పుడు మాత్రం నేను తప్పనిసరిగా అంటాను, ఏమని, నువ్వు రేత్రింపగళ్ళు కూర్చొని చదివావు, బాణాలు విసిరావు, కానీ అంటే కష్టపడ్డావు, కానీ ఉపయోగమే ఉంది అనని. మైతో ఖేల్తే కూతే దర్జే మే అవ్వల్ ఆ గయా. నేనైతే ఆడుతూ పాడుతూ చక్కగా క్లాస్లో ఫస్ట్ వచ్చాను. జబాన్ సే యహ్ హేకడి జతానే కా సాహస్ నా హోనే పర్ భీ మేరే రంగ్ ఢంగ్ సే సాఫ్ జాహిర్ హోతా థా కి భాయి సాబ్ కా వహ ఆతంక్ ముజ్ పర్ నహీ థా. అయితే నేను నోటితో చెప్పపోయినా ఇవన్నీ కూడా ఈ హావభావాలన్నీ కూడా అన్నయ్య తెలుసుకుంటూ ఉంటాడనమాట. నా ముఖ కవళికలను బట్టి అన్నయ్య అర్థం చేసుకుంటాడు. బాయి సాబ్ నే ఇసే భాప్ లియా, उनकी सहज बुद्धि बड़ी तीव्र थी और एक दिन जब मैं बोर का सारा समय गुल्ली डंडा की भेंट करके ठीक भोजन के समय लौटा तो भाई साहब ने मानो तलवार खींच ली और मुझ पर टूट पड़े। देखता हूँ इस साल पास हो गए और दर्जे का अव्वल आ गया तो तुम्हें दिमाग हो हो गया है, मगर भाईजान घमंड तो बड़े बड़े का नहीं रहा, तुम्हारी क्या हस्ती है। ఇక ఒకరోజు అయితే నేను ఉదయాన్నే లేచాను. ఉదయాన్నే లేచేసి వెళ్ళిపోయి చక్కగా ఆడుకుంటూ ఉన్నానన్నమాట. ఆ తర్వాత ఎప్పుడైతే మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చానో ఇక అన్నయ్య నా మీద కత్తి తీసుకొని ఏదో చూస్తూ ఉన్నాడనమాట బుద్ధి చెప్పటానికి. అప్పుడు ఏమన్నాడు, ఏరా నువ్వు ఒక్క సంవత్సరం పాస్ అయ్యేటప్పటికి నీకు కళ్ళు నెత్తికొచ్చినాయా ఏంటి, నీకంటే మించిన మగాళ్ళందరూ కూడా చాలా దెబ్బతిన్నారు అని చెప్పేసి చెప్పాడనమాట. इस साल पास हो गए और दर्जे में अव्वल आ गए तो तुम्हें दिमाग हो गया है, मगर भाईजान घमंड तो बड़े बड़े का नहीं रहा. ఈ సంవత్సరం పాస్ అయ్యానని చెప్పి క్లాస్ ఫస్ట్ వచ్చానని నీకు బాగా అహంకారం పెరిగినట్టుంది. తెలుసుకో తమ్ముడు, ఇట్లా ఈ అహంకారం అనేది పెద్ద పెద్ద వాళ్ళని కూడా నాశనం చేసింది. తుమ్హారా క్యా హస్తి హై, నువ్వెంత. ఇతిహాస్ మే రావణ కా హాల్ తో పడా హీ హోగా, చరిత్రలో రావణుడి యొక్క పరిస్థితి నువ్వు చూసే ఉంటావు కదా. ఉస్కే చరిత్ర సే తుమ్నే కౌన్ సా ఉపదేశ్ దియా, ఆయన చరిత్రను చదివి నువ్వు ఏం నేర్చుకున్నావు అన్నాడు. యా యోమ్ he పడగయ్యే, ఏదో చదువుకున్నావు వెళ్ళిపోయావు. మహా జిన్హాన్ పాస్ కర్ లేనా కోయి చీజ్ నహీ, అసలు చీజ్ హై బుద్ధి కా వికాస్. క్లాసు పాస్ అవడం, పరీక్షల్లో పాస్ అవడం, ఫస్ట్ రావడం ఏం గొప్ప కాదు. అసలు విషయం ఏంటంటే మన యొక్క తెలివితేటలు అభివృద్ధి చెందాలి. జో కుచ్ పడో ఉస్కా అభిప్రాయ సమజో, నువ్వు ఏది చదివినా కూడా దాన్ని అర్థం చేసుకొని చదువు. రావణ భూమండల కా స్వామిత, రావణాసురుడు ఈ భూమండలానికే యజమాని. అయితే రాజావుంకో చక్రవర్తి కహతే హై, ఇలాంటి గొప్ప గొప్ప రాజుల్ని చక్రవర్తులు అని కూడా అంటారు. ఆజ్కల్ అంగ్రేజీ కే రాజ్య కా విస్తార బహుత్ బడా హువా హై, ఇప్పుడు ప్రస్తుతం ఇంగ్లీష్ యొక్క రాజ్యం చాలా విస్తారంగా ఉందన్నమాట. పరి ఇన్హే చక్రవర్తి నహీ కహ సక్తే, కానీ ఎంత పెద్ద రాజ్యం ఉన్నా, ఎన్ని ఎక్కువ రాజ్యాలు ఉన్నా, దేశాలున్నా కూడా వాళ్ళని చక్రవర్తి అని మాత్రం అంటల్లా. సంసార్ మే అనేక రాష్ట్ర అంగ్రేజోం కా ఆధిపత్య స్వీకార్ నహీ కర్తే, ఈ ప్రపంచంలో చాలా దేశాలు ఇంగ్లీష్ యొక్క ఆధిపత్యాన్ని స్వీకరించాల. బిల్కుల్ స్వాధీన హై, వాళ్ళు స్వతంత్రంగానే ఉన్నారు. రావణ చక్రవర్తి రాజా థా, రావణాసురుడు రాజు. సంసార్ కే సభీ మధ్య పూసే కర్ దేతే హై, ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది రాజులు ఆయనకి పన్ను సుంకం కడుతూ ఉండేవాళ్ళు. బడే బడే దేవత ఉస్కి గులామీ కర్తే తే, గొప్ప గొప్ప దేవతలు కూడా ఆయన కింద బానిసల్లాగా ఉంటారు. आग और पानी के देवता भी उसके दास थे, मगर उसका अंत क्या हुआ? ఆఖరికి జలదేవత అగ్నిదేవతలు కూడా ఇద్దరు కూడా దేవుళ్ళు కూడా ఆయనకి బానిసలుగా ఉండేవారు. కానీ చివరికి ఏమైంది? घमंड ने उसका नाम निशान तक मिटा दिया, कोई उसे तक చుల్లు పానీ దేనే వాలా భీ నా బచ్చా. అహంకారం అనేది అతన్ని సర్వనాశనం చేసిందనమాట. చివరికి అతనికి ఒక గుక్కెడు నీళ్లు కూడా ఇవ్వటానికి ఎవరూ లేరు. ఆద్మీ और जो కుకర్మ చా కరే పర్ అభిమాన్ నా కరే ఇతరాయే నహి. మనిషి ఎటువంటి చెడు పనులు చేసినా కూడా గర్వపడకూడదు, దాని మీద అహంకారం రాకూడదు. అభిమాన్ కియా और దీన్ దునియా దోనోం సే గయా.
ఆ ఎవరైతే అహంకారంగా ఘమండ్ ఘమండుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రపంచం నుండి వెళ్ళిపోయారన్నారు. ఇది చాలా పెద్ద పాఠం కాబట్టి నెక్స్ట్ కంటిన్యూ చేసుకుందాం ఇక నుండి నెక్స్ట్ వీడియోలో. Thank you all of you.